నిజంగా ఈరోజు సంతోషకరమైన విషయం, తెలుగుదేశం పార్టీలో గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీనే సూర్యాపేట పట్టణాన్ని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంది, అది దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలోనే అని చెప్పి నమ్మి ఇన్ని రోజులు ఆ పార్టీలో ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ఈ రోజు నుంచి నేను పాటు పడతానని చెప్పి ఎండి గౌస్ ఖాన్ గారు మరి వారి బృందం అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నిజంగా వారికి హార్దిక శుభాభినందనలు తెలియజేస్తూ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారిని మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలు గడప గడపకు చేర్చే బాధ్యత మీది. కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే కార్యక్రమాలు ఏవైతున్నాయో అది దామోదర్ గారి నాయకత్వాన ప్రతి వార్డులో కూడా ప్రతిరోజు కూడా శంకుస్థాపన చేస్తా ఉన్నారు. అది మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు పత్రికల ద్వారా కూడా. అదొకటే కాదు, మీ బాధ్యత ప్రతి వార్డులో కూడా మీ ఏమేం పనులు మనకు జరిగినాయి, ఇక ముందు జరగాల్సినవి ఏమున్నాయని కూడా దామోదర్ గారి దృష్టి కనుక తీసుకొస్తే ఖచ్చితంగా మీ వార్డులలో ఉన్న ప్రతి రోడ్డు కూడా ఖచ్చితంగా సీసీ రోడ్డుగా మారుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతిపక్షం వారు పసలేని విమర్శలు చేస్తా ఉన్నారు, ప్రతిరోజు విమర్శ చేయడమే పనిగా పెట్టుకా ఉన్నారు. వారిని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఒకటే, తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉన్నారే, ఏం చేశారు సూర్యాపేట పట్టణానికి మీరు, ఏం చేశారు సూర్యాపేట నియోజకవర్గానికి మీరు అని చెప్పి అడుగుతా ఉన్నాను. పాలేరు జిల్లాల కోసం శాసనసభ్యులు ఇంతగానో కష్టపడి తీసుకొస్తే ఇంకా పాలేరు జిల్లాలు రావట్లేదు రావట్లేదు అంటారే. మీరున్న తొమ్మిది సంవత్సరాలు మీరు ఏం చేశారు? పనికిరాని దోసపాడు పథకం తీసుకొచ్చారు, పనికిరాని మూసి రెండో పైప్ పైప్ లైన్ పథకం తీసుకొచ్చారు. ఆ పార్టీలు ఈ పార్టీలు మారి ఇప్పుడు మీ పంచన చేరి ఉన్నారే, కమిషన్ కోసం రోడ్లు వేసిన వ్యక్తి ఆ వ్యక్తి కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. కమిషన్ కోసం నీటి పథకాలు తీసుకొచ్చిన వ్యక్తి వాళ్ళు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. సంపాదనే ధనార్జనే ధ్యేయంగా పెట్టుకుని వాళ్ళు విమర్శిస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకోరు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తొమ్మిది సంవత్సరాలు అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు ధనార్జన నోటకట్ట సంపాదించుకుని కూర్చున్నారే. ఈ రోజు మీరు దామోదర్ రెడ్డి గారిని విమర్శించే అర్హత కనీ విని ఎరుగని రీతిలో సూర్యాపేట పట్టణ చరిత్రలో, సూర్యాపేట నియోజకవర్గ చరిత్రలో లేని విధంగా కృష్ణా జలాలను అంటే సురక్షిత మంచినీటి జలాలను తీసుకొని వస్తా ఉంటే ఆ కార్యక్రమాన్ని స్పందించి మంచిగా మెచ్చుకునేది పోయి విమర్శిస్తారా? పథకం రాలేదా? మీకు చదువు రాదా? జీవోలు లేవా? ముఖ్యమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేసింది అబద్ధమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకండి పసలేని విమర్శలు చేస్తారు? డబ్బులు సంపాదించుకోవడం కోసం రాజకీయం చేసేది మీరు. దామోదర్ రెడ్డి గారు కూడా సంపాదించుకున్నారు, కాదంటలేదు. కానీ వారు సంపాదించుకుంది వెల కట్టలేని నోట్ల కట్టలకు సరిరాని మీ యొక్క అభిమానాన్ని సంపాదించుకున్నారు, మీ యొక్క గుండెలో నిలిచి ఉన్నారు దామోదర్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, నిత్యం అభివృద్ధి కార్యక్రమాలు మునిగి తేలుతూ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు సూర్యాపేటలో పట్టణ ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటూ వారి యొక్క కష్ట సుఖాలు తెలుసుకునే నాయకుడిని విమర్శించే అర్హత మీకు లేదు. మీ స్థాయి ఏందో తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత విమర్శించండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం సారీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినటువంటి మీ అందరూ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, మరి ఏ మీరు ఒక వార్డుకే పరిమితం కాకుండా దయచేసి పట్టణంలో మైనార్టీలు చాలా మంది ఉన్నారు. మైనార్టీ కాంగ్రెస్ల మైనార్టీల అభివృద్ధికి, సూర్యాపేట పట్టణ కాంగ్రెస్ అభివృద్ధికి కూడా మీరు కృషి చేయాలి. మీకు సముచిత స్థానం ఖచ్చితంగా ఉంటుంది దామోదర్ గారి దగ్గర, పార్టీలో కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.